నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కన్యా రాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, బుధుడు అలాగే శని ఈ రెండు గ్రహాలు కూడా మనకి తిరోగమనంలో ఉండడంతోటి కొన్ని రాశులకి కష్టాలు, అలాగే కొన్ని రాశులకి లాభాలు. మరీ ముఖ్యంగా మన రాశి అంటే కన్యా రాశి వాళ్ళకి చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే మాత్రం కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా మనకి ఈ బుధుడు తిరోగమనంలోని మనకి ఇవి ఒక ఇరవై ఒక్క రోజులు బుధుడు తిరోగమనంలో ఉంటాడు. అలాగే శని నూట ముప్పై ఎనిమిది రోజులు అంటే సుమారుగా ఐదు నెలలు. అంటే మనం అనుకునేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో కొన్ని అవి జాప్యం జరిగే అవకాశాలు అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో అయితే మాత్రం కొంచెం గట్టి ఎదురు దెబ్బ తగిలే అవకాశం అయితే మాత్రం మనకి కన్యారాశి వాళ్ళకు ఉంది. మరి మనకి చాలామంది అడుగుతున్నటువంటి ఏంటంటే, ఈ రోజు ఇదేదో కొత్తగా ఏముందండి, మరి మాకు గత రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా అసలు ఏమీ బాగోలేదు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాము, మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాము, అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అవ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, అలాగే ఉద్యోగాల పరంగా, మ్యారేజ్ల పరంగా, కుటుంబంలోనే అనేక రకమైనటువంటి ఇబ్బందులు, అంటే మనకి డబ్బుల విషయంలో అవ్వచ్చు, ప్రేమ అభిమానాలు, అలాగే భార్యాభర్తల మధ్యన సఖ్యత, ఇవన్నిట్లో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామండి అని చెప్పేసి మనకి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. మరి మాకు ఎప్పుడు మంచి జరగబోతుంది? ఎందుకంటే మరి శని తాలూకా ప్రభావం కూడా మనకి నూట ముప్పై ఎనిమిది రోజులు అంటే ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై ఐదు జరిగిపోయినట్టే. అంటే మాకు మరి రెండు వేల ఇరవై ఐదులో కూడా మాకు ఏ పని కూడా ముందుకు వెళ్ళదా, మేము చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం అనుకో అన్నటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి కోసం కూడా మన ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా స్త్రీల కోసం, ఎందుకంటే స్త్రీలకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఈ నరఘోష, లేదంటే వాళ్ళ మీద ఉన్నటువంటి జలసి, ఒకవేళ వాళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్ళారు చక్కగా రెడీ అయ్యి, లేదంటే వాళ్ళు ఏదైనా సరే ఫంక్షన్కి వెళ్ళారు, వాళ్ళ మీద చాలా ఏడుపు, ఇంటికి రాగానే పాపం ఆ స్త్రీలకి విపరీతమైన తలనొప్పి కానీ, ఆ రోజంతా లేగలేక లేవలేకపోవడం, ఏ పని కూడా చేయలేకపోవడం, హెల్త్ అంతా కూడా ప్రాబ్లం, వామిటింగ్స్ అవుతుండడం, ఇలా పాపం వాళ్ళు ఒక రోజు రెండు రోజులు కూడా తేరుకోవడానికి చాలా సమయం పడుతుంది. మరి అలాంటి వారికి పాపం మరి ఆ భగవంతుడు, మనం ఎన్నో పూజలు చేసుకుంటున్నాం కదా, ప్రతిరోజు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటాం, అలాగే ప్రతిరోజు కూడా మనం గుడికి వెళ్ళి మ్యాక్సిమం దర్శనం కూడా చేసుకోవడానికి కూడా మనం ఎక్కువ మంది మనకి కన్యారాశి వాళ్ళు ఉంటారు. అయినప్పటికీ కూడా మన మీద ఎంత ఘోష ఏంటి, మన కుటుంబం మీద ఎంత ఏడుపు ఏంటి, మనం ఎవరికి ఏ తప్పు చేసాము, మనం ఎవరి జోలికి వెళ్ళలేదు కదా, అయినప్పటికీ కూడా మన పిల్లల మీద చూసినా ఏడుపు, ఇటు భర్త మీద ఏడుపు, ఇటు కుటుంబం మన మీద ఏడుపు, మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్తేనే ఏడుపు, లేదంటే మనం ఏదైనా క్యాంప్ వెళ్ళినా ఏడుపు, మనం ఒక బండి కొనుక్కున్నా, ఇల్లు కొనుక్కున్నా, స్థలం కొనుక్కున్నా, బంగారం కొనుక్కున్నా, చివరకు ఒక మంచి బట్టలు వేసుకున్నా కూడా ఓర్వలేనటువంటి మనుషులు, అది మన కుటుంబ సభ్యుల్లోనే చాలామంది ఉండొచ్చు, మన బంధువుల్లో ఉండొచ్చు, మన స్నేహితుల్లో ఉండొచ్చు, మన వీధిలో వారు, ఇలా ప్రతి ఒక్కరికి యొక్క కళ్ళు యొక్క దృష్టి మన మీద, మన కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉండడం వల్ల చాలా అంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం కూడా జరుగుతూ ఉంటుంటుంది. దీని వలన కుటుంబంలో కూడా గొడవలు, మనశ్శాంతి లేకపోవుట, పిల్లల ఎడ్యుకేషన్ మీద ఇబ్బందులు, అలాగే ఇంట్లో పెద్దవారు అంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు, ఇలా ఎటు చూసినా సరే మనకంతా కూడా అగ్నిగుండంలాగే జీవితం అంతా కూడా కన్యరాశి వారికి ఉంటుంది. ఎప్పుడు కూడా అంటే అగ్గి ఎప్పుడు కూడా ఎలా మండుతుంటుందో మన జీవితం కూడా ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్యలతోటి, ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైన ఇబ్బందులతోటి అలా మండుతూనే ఉంటా ఉంటుంటుంది. మనం ఎంత కష్టపడి మనం ఎంత ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా మనకి కొన్ని తెలియక మనం చేసినటువంటి తప్పుల వల్ల కూడా మన జీవితంలోని చాలా రకమైనటువంటి అవమానాలు కానీ, లేదంటే ఇబ్బందులు కానీ కోరి తెచ్చుకునే అవకాశాలు కూడా కన్యరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం అంతా కూడా మంచి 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 అని పెరుగడుతుంటాము. కానీ మనల్ని మోసం చేసేవారు, ఆ మంచి కోసం మనం ఎప్పుడైతే పరిగెడుతున్నామో మనల్ని మోసం చేసేవారు కూడా అంతగానే మనల్ని మోసం చేస్తున్నారు. ఆర్థిక పరంగా మనల్ని మోసపోయాం, ప్రేమ పరంగా మోసపోయాం, అలాగే కుటుంబ సభ్యులు కూడా మనల్ని చాలా రకాలుగా మనల్ని చీటింగ్ చేయడం, ఆస్తి ఆస్తి విషయాల్లో చీటింగ్ చేయడం, అలాగే వాళ్ళకు ఉన్నంతసేపు ఏదో రకమైన ఇబ్బందులు మనల్ని గురి చేయడం, ఇలాగ మనల్ని ఎదగనివ్వకుండా మన కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేసేటువంటి ఒక మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం. మరి ఇలాంటప్పుడు మనకి మంచి ఎలా జరగాలి? మనం ఏం చేసుకుంటే మన జీవితంలోని శుభ ఫలితాలని మనం పొందవచ్చు? మనం ఏం చేసుకుంటే మన జీవితంలోని ఒక ముందడుగు వేయవచ్చు? ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే కన్యా రాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్తా నక్షత్రం సారీ ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు కూడా మనకి కన్యా రాశి కిందకు వస్తుంది. మరి మనకి నక్షత్రాల ప్రకారంగా కూడా ఎలా ఉండబోతుంది ఏంటి అనేది వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారికి కొంచెం ప్రేమ అనేది చాలా ఎక్కువ వీళ్ళకి, కానీ కోపం కూడా అంతే ఎక్కువ. మన కోపమే మనకు శత్రువు అంటారు. అలాంటిది మనకి మన కోపమే ఒక్కొక్కసారి మనల్ని మంచి చేసినా సరే నలుగురిలో కూడా మనల్ని చెడ్డగా నిలబెట్టేది కూడా మన కోపమే. ఎందుకంటే మన మనసు తెలిసిన వారికి మనకు మన ఎంత కోపంగా ఉన్నా మన మనసు తెలిసిన వారు ఒక్కసారి మన చేయి పట్టుకుంటే వదలరు. ఎందుకంటే మనం ఒక్కసారి ప్రేమించేము అంటే మాత్రం వాళ్ళని జీవితాంతం కూడా చెయ్యి వదలనటువంటి గట్టి మంచి మనసున్న మన మనుషులు మనం.
ఏ కష్టం వచ్చినా సరే నీ తోడుంటానేటువంటి మాట ఒక్కసారి ఇచ్చేము అంటే మాత్రం అది ఎంత కష్టం వచ్చినా సరే వాళ్ళు తోడుంటారు. అలాగే జీవితంలోని ఎన్నో దెబ్బలు తింటారండి. చిన్నప్పటి నుంచి కూడా పాపం ఉత్తరా నక్షత్రం వాళ్ళు కష్టాలు అనేవి చాలా దగ్గరగా చూసి పెరిగినటువంటి వారు కాబట్టి ఎవరిని కూడా కష్టపెట్టకూడదు, ఎవరి మనసును బాధ పెట్టకూడదు అనేటువంటి ఒక గొప్ప ఆలోచన కూడా ఉత్తరా నక్షత్రం వాళ్ళకు ఉంటుంది. అలాగే ఏ మంచి తెలివితేటలు గలవారు, బాగా చదువుకుంటారు, మంచి ఉన్నతమైన స్థితిలోకి రాగలుగుతారు, మంచి ఆర్థికంగా స్థిరపడతారు. అలాగే మ్యారేజ్ కొంచెం లేట్ అయినప్పటికీ కూడా వీళ్ళకి ఒక మంచి పిల్లలు, అలాగే వాళ్ళ పిల్లల అభ్యా విద్యాభ్యాసం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఫ్యామిలీ కూడా చాలా ఒకరి కోసం ఒకరు జన్మించారు అన్నట్టుగా ఉత్తర నక్షత్రం వాళ్ళకు ఉంటుందండి. అలాంటి వారికి కూడా మనకి ఆగస్టు ఇరవయో తారీఖు నుంచి కూడా వీరు అనుకునేటువంటి పనుల్లోని సక్సెస్ సాధించుకోగలుగుతారు, మంచి విజయం సాధించుకోగలుగుతారు. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బాగుంటుంది, ఉద్యోగ అవకాశాల పరంగా బాగుంటుంది, అలాగే వివాహ సంబంధాల విషయంలో బాగుంటుంది. మరీ ముఖ్యంగా మీ ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుందండి. మీరు అనుకునే పనులన్నీ కూడా సక్సెస్ సాధిస్తే ఇప్పుడు దాకా మీకు ఏదైతే నెగిటివ్గా జరిగిందో ఇక్కడ నుంచి ప్రతిదీ కూడా పాజిటివ్గా జరుగుతుంది ఉత్తరా నక్షత్రం వాళ్ళకి. అలాగే హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం ఇదే మన జీవితంలో చేసినటువంటి ఒక పెద్ద పొరపాటు అని అనుకుంటాం. తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మనకి ప్రేమ ఆప్యాయతల మీద చాలా అనురాగం ఎక్కువ. అలాగే అందరూ నా వాళ్ళే, నా బంధువులే, నా చుట్టాలే, నా స్నేహితులే, నా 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 అనుకుని పరిగెడతాము. చివరికి అందరూ కూడా మనల్ని పో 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 అని పైకి తోసేసేటువంటి పరిస్థితి మనకి హస్త నక్షత్రం వాళ్ళకి ఉంటుంది. మోసపోతారండి పాపం. ఎందుకంటే ప్రేమించి దగ్గర నుంచి చూసుకుంటే మోసపోతారు, డబ్బుల విషయంలో మోసపోతారు, స్నేహం విషయంలో మోసపోతారు, బంధువులు మోసం చేస్తారు, నానుకునే వాళ్ళందరూ కూడా పాపం వీళ్ళని మోసం చేస్తారు. కానీ వీళ్ళు చివరికి మాత్రం అద్భుతంగా అందరికంటే పై స్థాయిలో స్థిరపడతారండి. చూసారంటే భగవంతుడు వీళ్ళకి ఇచ్చినటువంటి అదృష్టం. ఎవరైతే వీళ్ళని మోసం చేశారో, ఎవరైతే దేనికోసమైతే మోసం చేశారో, ఎవరైతే వీళ్ళని దూరం పెట్టారో ప్రేమ విషయంలో కూడా వాళ్ళందరికన్నా కూడా వీళ్ళు ఒక భగవంతుడు వీళ్ళని ఒక పై స్థాయిలో కూర్చోబెడతారు. వాళ్ళందరినీ కూడా బాధపడేటట్టుగా, అయ్యో మేము తప్పు చేసాము అని చెప్పి మన ముందు తలదించుకునేటువంటి సమయం కూడా వచ్చే అవకాశం మనకి హస్త నక్షత్రం వాళ్ళకు ఉంటుంది. అలాగే మంచి చదువు విషయం చాలా అద్భుతంగా చదువుతారు. వాళ్ళ కెరియర్ కూడా చాలా బాగుంటుంది. మంచి మంచి గవర్నమెంట్ ఉద్యోగాల్లోని, మంచి మంచి పెద్ద పెద్ద ప్రైవేట్ ఉద్యోగాల్లో హెచ్ఆర్ స్థాయిలోని మంచి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. వ్యాపారంలో చాలా ఎక్కువ మంది వ్యాపారాల్లో స్థిరపడతారు.
డబ్బుకు మాత్రం వీరికి లోటు ఉండదు. కానీ మనశ్శాంతి విషయంలోనే చాలా ఇబ్బందులు గురవుతుందండి. అలాగే మనకి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై తారీఖు నుంచి కూడా వీరు అనుకునేటువంటి పనుల్లో అన్నీ కూడా సక్సెస్ సాధించుకోగలుగుతారు. జీవితంలో అత్యున్నతమైన స్థాయికి వీరు చేరుకుంటారు. వీళ్ళు అనుకునే పనులన్నీ కూడా డబ్బు విషయంలో కానీ, అలాగే ప్రేమ విషయంలో కానీ, బంధుత్వ విషయంలో కానీ, అలాగే ఇంట్లో ఉన్నటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి వీళ్ళ కుటుంబం అంతా కూడా సిరి సంపదలుగా తూగే అవకాశం ఉంది. అలాగే కుటుంబాల్లోని సంతోషం వచ్చే అవకాశం ఉంది. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, ఉద్యోగాల పరంగా అవ్వచ్చు, వివాహ సంబంధాల పరంగా అవ్వచ్చు, మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, వ్యాపారం కూడా గ్రోత్ అవ్వడం, పెరగడం, ఇవన్నీ కూడా మనకు ఆగస్టు ఇరవయో తారీఖు తర్వాత నుంచి కూడా ఒక అద్భుత యోగమే, ధనయోగమే, లక్ష్మీ కటాక్ష యోగమే వీళ్ళకి కలిగే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. అలాగే చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు కానీ మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి ద్వాదశ రాశులు, మరీ ముఖ్యంగా కన్యా రాశి, అలాగే చిత్తా నక్షత్రం వాళ్ళది ఒక లైఫ్ స్టైలే డిఫరెంట్గా ఉంటుందండి. చాలా ఏదైనా సరే లగ్జరీగా ఉంటారు. మాట తీరు కూడా చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్ చూసినా సరే ఒకరి కోసం ఒకరిని భగవంతుడు పుట్టించాడా అన్నంత అన్యోన్యంగా ఉంటారు. అలాగే వీళ్ళ పిల్లల జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే వాళ్ళ పిల్లలు కూడా బాగా చదువుకుంటారు, మంచి ప్రయోజకులు అవుతారు. మీది తల్లిదండ్రుల యొక్క పేరుని నిలబెడతారు. వీళ్ళు రాజకీయ రంగంలో ఉన్న, ఉద్యోగ రంగంలో ఉన్న, వ్యాపార రంగంలో ఉన్న, ఏ రంగంలో ఉన్నా సరే వీళ్ళదే పై చేయి అవుతుందండి చిత్తా నక్షత్రం వాళ్ళు. కానీ కొన్ని కొన్ని విషయాల్లోని మనశ్శాంతి అనేది ఉండదు. ఎందుకంటే మనం నమ్మిన వాళ్ళు, అంటే బాగా నమ్మిన వాళ్ళు మనల్ని కొంచెం మోసం చేసే అవకాశం మనకి చిత్త నక్షత్రం వాళ్ళకు ఉంటుంది. ఇదే కాక మనం నమ్మి ఎవరికైనా సరే డబ్బు ఇచ్చినా, మనం నమ్మి ఎవరికైనా సరే సహాయం చేసిన వాళ్ళు మనకి వెన్నుపోటు పొడిచే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మన మీద బేడగా ప్రచారం చేసేవారు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారండి. మిగతా మనం చూసుకుంటే అందరి మీద కూడా శత్రువులు కూడా చిత్త నక్షత్రం వాళ్ళకి చాలా ఎక్కువ మంది ఉంటారండి. ఈ శత్రువుల వల్ల అంటే ప్రతి మనిషి కూడా ఒకరు ఇద్దరు శత్రువులు ఉంటారు. కానీ చిత్త నక్షత్రం వాళ్ళకి ఎటు చూసినా శత్రువులే, ఏంటి నాకే ఇలాగ ఉందా, అందరికీ ఇలాగే ఉందా అనుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందండి చిత్త నక్షత్రం వాళ్ళకి. మనసు మాత్రం చాలా మంచిది. అదే వీళ్ళకి ఒక పెద్ద మైనస్ పాయింట్ ఏమని చెప్పుకోవాలి. వీళ్ళు ఎంత మనసు మంచిదో, ఎంత దానం గుణం ఉంటుందో, కానీ వీళ్ళ మీద నరఘోష, ఏడుపు, జలసి కూడా ఈ కుటుంబం మీద చాలా ఎక్కువ ఉంటుంది. మరి ఈ పరిష్కారాలు మనం ఏం చేసుకుంటే మనకి ఇవన్నీ కూడా బాగుంటుందని చూసుకున్నట్లయితే ముఖ్యంగా స్త్రీల కోసం చెప్తున్నాను. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. అలాగే మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ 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 అనే నామాన్ని జపం చేసుకోండి. అలాగే ప్రతి శనివారం కూడా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఆవ నూనెతో దీపం వెలిగించండి. మీరు బయటికి వెళ్ళి వచ్చిన ప్రతిసారి కూడా కాళ్ళు కడుక్కోవడం మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా స్త్రీలకు, ఎందుకంటే మీ మీద నరఘోష జలసి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. అలాగే మనకి దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా సరే కొంచెం గుడి దగ్గర కానీ ఎవరైనా కొంచెం పేదవారు ఎవరైనా మీకు కనిపించినట్లయితే, అంటే బాగా ముసలి వాళ్ళు కొంచెం ఆహారం కూడా వెళ్ళి తెచ్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నవారైతే మాత్రం వాళ్ళకి అన్నదానం అనేది చేయండి. ఎందుకంటే ఒక ఆహార పొట్లం, ఒక వెజిటేరియన్ అంటే శాకాహారమైనటువంటి భోజనాన్ని మీరు ఒక పొట్లంలో తీసుకొని వాళ్ళకి ఇవ్వడం, లేదంటే ఒక వాటర్ బాటిల్ కొనేసి ఇవ్వడం, లేదంటే ఒక టిఫిన్ ఏదైనా కొనేసి ఇవ్వడం, ఇలాగా మనకి తోచినట్టుగా సహాయం చేయడం. అలాగే వీధిలో ఏమైనా శునకాలు కనిపిస్తే, డాగ్స్ ఏమైనా కనిపిస్తే వాటికి బిస్కెట్లు వేయడం, మేడ మీద పక్షులకి కొంచెం బియ్యపు గింజలు వేయడం కానీ, చిన్న గిన్నెలో వాటర్ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా చేసినట్లయితే మాత్రం మనకి ఏవైతే పనులైతే సక్సెస్ సాధించుకోలేకపోతున్నామో పనుల్లో సక్సెస్ సాధించుకోగలుగుతాం. పిల్లలకి విద్యా బుద్ధులు చాలా చక్కగా అబ్బుతాయి. అలాగే దీనికి తోడుగా మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే ప్రేమాభిమానాలు, ప్రేమ విషయంలో విజయం సాధించుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్యన అండర్స్టాండింగ్ బాగుంటుందండి, మరీ ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళకి. అలాగే మనం ఏదైతే మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందటం లేదో ఆ సమయానికి చేతికి డబ్బులు అందడం కానీ, ఇలా ప్రతి విషయంలో కూడా మన సక్సెస్ అనేది చూసుకుంటాము. ఆ భగవంతుడు శ్రీరాముడి దయ వల్ల మనకి ఆగస్ట్ ఇరవయో తారీఖు నుంచి కూడా గోల్డెన్ డేస్ అనేవి స్టార్ట్ అవబోతున్నాయి. ఇంకా ఇలాంటి చాలా మంచి మంచి విషయాలు మనం చాలా చక్కటైన విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.